నమస్తే, welcome to focus. ఏపీలో ఎన్నికల కాక రగిలిపోతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇప్పటికే కథన రంగంలో దూకేశారు. పవన్, లోకేష్, బాలకృష్ణ ఓటమే ధ్యేయంగా స్కెచ్ వేసిన జగన్, ముగ్గురిపై మహిళా అభ్యర్థులనే పోటీకి దింపిన వైసీపీ అధినేత, విపక్షాలకు చుక్కలు చూపిస్తున్న జగన్, లోకేష్, బాలయ్య జనసేనానికి ఓటమి తప్పదా అంటే అవుననే చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని లెక్కలు సరిచూసుకునే జగన్ మహిళా అభ్యర్థులను పోటీకి దింపారని పార్టీ వర్గాలు అంటున్నాయి. జగన్ దెబ్బకు విపక్షాలకు మైండ్ బ్లాక్ అయిందా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి జోరందుకుంది. అధికార వైఎస్ఆర్సీపీ మళ్లీ విజయమే లక్ష్యంగా దూకుడుగా వ్యవహరిస్తుంది. మరోవైపు ప్రతిపక్ష కూటమి మాత్రం సీట్లు సర్దుబాటు చేసుకోలేక, బుజ్జగింపు మాటలు చెప్పలేక అల్లాడిపోతుంది. ముఖ్యంగా చంద్రబాబు పార్టీలో అసమ్మతిని, మొండిచేయి ఇచ్చిన వారికి మాయమాటలు చెప్పలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అధికార పక్షం నాయకులు మాత్రం జగన్ చేసిన సంక్షేమం గురించి ప్రజలకు వివరిస్తూ దూసుకుపోతున్నారు. తాజాగా జగన్ 175 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించారు. అయితే జగన్ ఎంపికలో 3 స్థానాలు మాత్రం రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది.
ఈ 5 ఏళ్లలో మేము పెట్టుకున్న నమ్మకానికి డబుల్ ఈయన చేశారు అనే బలమైన తృప్తి ఎన్నుకున్న ప్రజలకు 151 స్థానాలు ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలకు ఈరోజు మిగిలింది. అది ప్రతి మేము ఎక్కడ వెళ్ళినా కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఆ రెస్పాన్స్లో కనపడుతుంది. మీకు సిద్ధం సభల్లో కనపడిన ఉత్సాహం కానీ రెస్పాన్స్ కూడా అక్కడి నుంచి వచ్చిందే, దాన్ని ఎవరు మార్చలేరు.
Why not 175 నినాదంతో వైఎస్ఆర్సీపీ జగన్ దూసుకువెళ్తున్న సంగతి తెలిసిందే. తాజాగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలకు చెందిన అభ్యర్థులను ప్రకటించారు. గెలిపే లక్ష్యంగా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేశారు. అయితే వీటిలో ఒక 3 స్థానాలు మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అవేంటంటే పిఠాపురం, హిందూపురం, మంగళగిరి. ఈ 3 స్థానాలు ప్రత్యర్థి కూటమిలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఉన్న స్థానాలు. ఈ స్థానాల్లో చాలా బలమైన నాయకులు బరిలో ఉంటారని చాలా మంది అనుకుని ఉండొచ్చు. కానీ ఆ స్థానాల్లో వైసీపీ నుంచి మహిళా అభ్యర్థులు ఉన్నారు. ఈ స్థానాలపై జగన్ ఫోకస్ పెట్టలేదని కొంతమంది తప్పుగా భావిస్తున్నారు. కానీ జగన్ అసలు వ్యూహం తెలిసాక మాత్రం ఆ 3 స్థానాల్లో వైసీపీ ప్రభంజనం ఖాయమని అంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో భీమవరం, గాజువాకలో పోటీ చేసి 2 స్థానాల్లో ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఈసారి పోటీ చేసే స్థానాన్ని ప్రకటించేందుకు చాలానే తర్జన భర్జన పడ్డారు. కానీ తీరా చూస్తే పక్కాగా ఓటమి పాలయ్యే స్థానాన్నే ఏరుకోరెంచుకున్నట్లుగా తెలుస్తుంది.
గత ఎన్నికల్లో తాను ఓడిపోతానని ముందే తెలుసు అంటూ పవన్ ఇటీవల కామెంట్స్ చేయడం చూశాం. వచ్చే ఎన్నికల తర్వాత కూడా పవన్ అదే కామెంట్స్ చేయవలసిన పరిస్థితి కనిపిస్తుంది. పిఠాపురంలో వంగా గీత అభ్యర్థిత్వాన్ని జగన్ ఖరారు చేశారు. పిఠాపురంలో వంగా గీత బలమైన అభ్యర్థి మాత్రమే కాకుండా ఆమె కాపు వర్గానికి చెందింది. పైగా మహిళ కాబట్టి కాపు ఓట్లు మాత్రమే కాకుండా మహిళల ఓట్లు పడే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో పవన్ ఓటమికి జగన్ పక్క ప్లాన్ వేశారంటున్నారు. హిందూపురంలో ఈసారి బాలయ్యకు ఓటమి ఖాయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. టీడీపీ కంచుకోట అంటూ చెప్పుకునే ఈ హిందూపురంలో ఈసారి నందమూరి బాలకృష్ణ ఓటమే లక్ష్యంగా వైఎస్ జగన్ అభ్యర్థి ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. హిందూపురంలో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయని సాహసాన్ని, వ్యూహాన్ని వైఎస్ జగన్ రచించారు. ఈసారి హిందూపురంలో వైఎస్ఆర్సీపీ నుంచి తిప్పేగౌడ నారాయణ దీపిక అభ్యర్థిత్వాన్ని వైఎస్ జగన్ ఖరారు చేశారు. ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు వైఎస్ జగన్ హవా, మహిళా అభ్యర్థితో ప్రయోగం ఈసారి టీడీపీ కంచుకోటకు బీటలు కొట్టడం ఖాయంగా చెబుతున్నారు. వైఎస్ జగన్ మంగళగిరి మీద కూడా special focus పెట్టినట్లు తెలుస్తుంది. ఈసారి కూడా చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ కు ఓటమి తప్పదని పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది. లోకేష్ ఓటమిని శాసిస్తూ బరిలోకి మురుగుడు లావణ్య అభ్యర్థిత్వాన్ని అధినేత జగన్ ఖరారు చేశారు. మురుగుడు లావణ్య మరెవరో కాదు, కాండ్రు కమల కూతురే మురుగుడు లావణ్య. అంతేకాకుండా ఆమె ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు కూడా. ఇలా ముప్పేట వ్యూహంతో నారా లోకేష్ ఓటమికి వైఎస్ జగన్ వ్యూహాన్ని రచించారు. ఈ నేపథ్యంలోని ఈ మూడు స్థానాల్లో జగన్ అసలు వ్యూహం తెలుసుకొని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కూటమిలో ఉన్న మూడు ప్రధాన స్థానాల్లో జగన్ ప్రణాళికలు అద్భుతం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక చివరిగా అభ్యర్థుల ఖరారు కోసం విపక్షాలు పడరాని పాట్లు పడుతుంటే జగన్ మాత్రం చాలా నింపాదిగా తన పని తను చేసుకుపోతున్నాడు. 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని 40 కదండి ఇది, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు కూడా అభ్యర్థుల ఎంపికలో ఆపసోపాలు పడుతున్నాడు. వైసీపీ నుంచి అసంతృప్తులు వస్తే వారికి సీట్లు కట్టబెట్టడానికి విపక్షాలు రెడీగా కాచుకూర్చున్నాయి. రాష్ట్రంలోని ముగ్గురు ముఖ్యమైన లీడర్ల ఓటమే ధ్యేయంగా పనిచేస్తున్నానని జగన్ చెప్పకనే చెబుతున్నాడు. ఈ ముగ్గురిని ఓడించడానికి జగన్ భారీ ఎత్తుగడ వేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఇదంటే ఇవాల్టి ఫోకస్. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.